గోదావరిఖని బస్టాండ్ సమీపంలోని షాపులను రోడ్డు వైండింగ్ పేరుతో కూల్చాలని రామగుండం కార్పొరేషన్ అధికారులు చూడడాన్ని షాప్ యజమానుల తరపున బీఆర్ఎస్ నాయకులు అచ్చేవేణు వ్యతిరేకించారు. ఈ మేరకు మంగళవారం ఆయన షాప్ యజమానులతో కలిసి మీడియాతో మాట్లాడుతూ తమకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా, నోటీసులు ఇవ్వకుండా మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారి నవీన్ ఈ రోజు ఉదయం షాపుల వద్దకు వచ్చి మార్కింగ్ చేయడం జరిగిందని, దాన్ని షాప్ యజమానులు ప్రశ్నించగా మీ షాపులను ఈ రోజు రాత్రి కూల్చివేయడం జరుగుతుందని సమాధానం చెప్పడం జరిగిందన్నారు. అందుకు షాప్ యజమానులు మీరు కూల్చడం ఏమిటి సార్, తమకు పట్టాలు ఉన్నాయని అనగా పట్టాలు చూపించడంతో షాప్ ముందు పట్టా లేదంటూ షాపుల ముందు ఫుట్పాత్లను తొలగించి షాపులను నడుపుకోకుండా చేశారని ఆరోపించారు.
ఏరియాలోని చిరు వ్యాపారస్తుల దగ్గరికి మున్సిపల్ అధికారులు, టౌన్ ప్లానర్ నవీన్ అధికారి గారు వచ్చి షట్టర్కు షాపుకు సంబంధించిన చుక్కలు పెట్టుకుంటూ వెళ్తుంటే ఇక్కడ వాళ్ళు మేము అడగడం జరిగింది, ఎందుకు సార్ చుక్కలు పెడుతున్నారంటే ఇవి రాత్రి రాత్రి కూలగొడతామని చెప్పడం జరిగింది. కూలగొట్టడం ఏంటి సార్, మేమే తీసేసుకుంటాం, ఎందుకు సార్ పరిస్థితి అంటే మాకు పట్టాలు ఉన్నాయి సార్ అంటే పట్టాలు చూపెట్టండి, సాయంత్రం రండి అని చెప్పేసి అని పట్టాలు ముందర స్థలం కూడా మీకు పట్టా ఇవ్వలే కదా, స్థలాన్ని మేము తీసేస్తామని చెప్పి ఇప్పుడు అన్యాయంగా వచ్చి ఈ వ్యాపారం సంబంధించిన కూడలి ముందు తీసేస్తే వాళ్ళు వ్యాపారం చేసుకోకుండా ఉండాలని చెప్పేసి ఈ సంబంధించిన ఆ పైపులు కానీ వాటి పని రాకుండా చేయడానికి నవీన అధికారులు సంబంధించిన వచ్చి మున్సిపల్ అధికారులు అన్యాయంగా కూలగొట్టడం జరుగుతుంది.